ఇక్కడ ఏంటంటే కొంతమంది పేరెంట్స్ చెప్తున్నది ఏంటంటే కొంతమంది పేరెంట్స్ చెప్తున్నారు వాళ్ళు గట్టిగా ఎవరితో లోపల ఉన్న వాళ్ళతో మాట్లాడితే మీ పే- అబ్బాయి పేరెంట్స్ చెప్పండి ఆయన బయటికి పంపించేస్తామని చెప్పేసి ధమ్కి ఇస్తున్నారని చెప్పేసి చెప్పినారు. ఈ దీన్ని దీన్ని ఎట్లా చూడాలంటారు?
అంటే ఆ, మరి అట్లాంటప్పుడు అట్లాంటి నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వాలి? First point.
అంటే బేసిక్గా ధమ్కి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్?
Not correct సింపుల్గా. ఎందుకంటే పేరెంట్ ఒక పేరెంట్ ఎవ్రీ పేరెంట్ హ్యాస్ వాళ్ళ ఓన్ డ్రీమ్స్ ఉంటాయి, పిల్లల డ్రీమ్స్ ఉంటాయి. వాళ్ళ అవి అంటే this is stepping stone. దాంట్లోనే మీరు you are showing hell అంటే how would child what is ఆ డ్రీమ్ని ఎలా తీసుకుంటాడు?
సో ఇక్కడ ఏదైతే సెలెక్షన్ జరుగుతున్నాయి ఈ ఫోర్ నెట్స్ ఎలా జరుగుతుంది, మీకు మీకేమనిపిస్తుంది?
As you rightly said, eye washer లాగా అనిపిస్తుంది.
I wash లాగానే కనిపిస్తుందా? అంటే మీరు పాథటిక్ అన్నారు, I wash అని చెప్పేసి మనం ఏదో మా- మాట్లాడుతున్నాము. సో what you want, మీరు ఆ, మన హెచ్సిఏని ఏం డిమాండ్ చేస్తున్నారు?
It has to be well organized because see, why we're not seeing great players from Hyderabad? Only one or two in at least five to six years. Only one or two. Hmm? State like uh, Maharashtra or Mumbai, where you see every frequent year a new player coming in. A state like Delhi, every year player coming in, and they have they are being selected. Why not from Hyderabad?
కాకపోతే హెచ్సిఏలో చాలా అవకతవకలు జరిగాయి అని చెప్పేసి మనం మునుపట్లో కూడా లాస్ట్ కూడా చూసాము. ఎన్నో రకాల కరప్షన్స్ జరిగాయని చెప్పాము. ఎన్నో రకాల కరప్షన్స్లో చాలా ఉన్నాయి కరప్షన్స్. కరప్షన్స్ ప్లేయర్స్ని తొక్కేసి you know ఆ కరప్షన్స్ జరుగుతున్నాయని చెప్పేసి కూడా అన్న అని వార్తలు ఉన్నాయి. దీనికి ఆ, ఈ దీనికి అండ్ ఈ అండర్ ఫోర్టీన్ సెలక్షన్స్కి మీరు కనుక క్లబ్ చేస్తే మీరేమంటారు?
I cannot <laughs> comment on that, ఎందుకంటే కరప్షన్ అంతా that is out of what is a subject. కాకపోతే there can be there can be if you can అంటే
అంటే హెచ్సిఏలో కరప్షన్ జరుగుతుంది, జరిగింది అన్న సంగతి మీకు తెలుసా?
నో, అట్లా చెప్పలేము. కాకపోతే ఏంటంటే అవకతవకలు అయితే ఎక్కడైనా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. సింపుల్.